కాంగ్రెస్ పార్టీ చైర్మన్ను లేదా మేనిఫెస్టో కావచ్చు వాటన్నిటికీ సంబంధించి బలైన వర్గాలకు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వెళ్తాం ఎంపీసీలకు సంబంధించి గతంలో గత ప్రభుత్వం వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలుగా ఖర్చు చేయడం పరిస్థితుల నుంచి బయటకు తెచ్చి ఎంపీసీ యొక్క అభివృద్ధిని సమగ్ర అభివృద్ధికి సంబంధించి ప్రణాళిక చేయడంతో పాటుగా మిగతా ప్రధానమైన ప్రవృత్తులు చేసుకునేటువంటి కులాలకు సంబంధించుకోవచ్చు ఉదాహరణకు మున్నూరు కాపులకు సంబంధించినటువంటి ఒక సంస్థలు ఏర్పాటు చేయడం కావచ్చు ముద్రాలకు సంబంధించి కావచ్చు యాదవ్లకు సంబంధించి కావచ్చు అదేవిధంగా మరి ఇతరాత్ర ముఖ్యమంత్రి పద్మశాలీలకు సంబంధించి కావచ్చు వీటన్నిటికీ అటువంటి అన్ని కూడా ఏర్పాటు చేసి కాలకాలం ఎలా మేము అధికారంలో ఉన్నటువంటి ఏర్పాటు చేయలేకపోయినారు కానీ మా గౌరవ శాసనసభ్యులు సభ్యులు ఆది శ్రీనివాస్ గారు మున్నూరు కాపులకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన సంస్థ ఉండాలి అనేటువంటిది కానీ ముద్రాజు శాసనసభ్యుడు శ్రీహరి గారు కావచ్చు మీద శంకర్ గారు రజకు సంబంధించిన అంశాల్లో కూడా కావచ్చు లేదా మిగిలిన ఐలయ్య గారు కుర్మా గొల్లకి సంబంధించిన అంశం మీద కావచ్చు అనే విధంగా రాజ్ ఠాకూర్ గారు ఇటు విధంగా మేము అందరం కూడా ఒక ఆలోచనతో ఎన్నికల్లో పెట్టినటువంటి అంశాల మేరకు ఒక్కొక్కరిగా అధ్యక్ష పోతా ఉన్నాం అందులో మున్నూరు కాకు సంబంధించి ఇప్పటికే జిల్లాల నుంచి రాష్ట్రం అందరూ చేశారు కుల వర్మా యాదవ్ కూడా చేస్తా ఉన్నారు అదేవిధంగా ముద్రాలకు సంబంధించిన అన్నింటినీ కూడా త్వరలో పునవృత్తులకు ప్రత్యేక ఆధునీకరణమైనటువంటి అంశాలను ఏ విధంగా వృత్తుల్లో ఇంకా సాంకేతిక పరమైనటువంటి అంశాలను జోడించడం ద్వారా జీవనోపాధికి అవకాశాలుగుతాయో ఉపాధి అవకాశాలు పెరుగుతాయో దాని కొరకు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక అంశాలను చర్చ చేస్తా ఉన్నాం పూర్తి బడ్జెట్ తీసుకొచ్చేదానికి వాళ్ళకు ఒక సమగ్రమైన విధానాన్ని ఈ ప్రభుత్వం తీసుకెళ్తుంది ఏదో ఫీజు బందు పెట్టినమా అప్లికేషన్లు వేల లక్షలు తీసుకున్నామా వాళ్ళతో ఖర్చు ఇచ్చిన వాళ్ళ తర్వాత ఎన్నికల ముందు కట్టి చెప్పకుండా భవిష్యత్ కాలంలో మేము మేనిఫెస్టోలు పెట్టిన విధంగా డిక్లరేషన్లు పెట్టిన విధంగా ఆందోళన పడకండి అటువంటి పది రోజులు వేల సర్కారు వచ్చి పదిహేను కుర్చీ కూర్చున్నాడు నోరు విప్పి అడగలేనటువంటి ఆ పార్టీలో ఇక్కడ మేము ఒక తీర్మానమో అంశాలు చేస్తూ ఉంటుంటే అనేక సార్లు కాళ్ళ పెడుతూ ఆ సదరు శాసనసభ్యుడు ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాం మీ ద్వారా మీరు ఎప్పుడైనా మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినప్పుడు అడగండి పలైన వర్గాల మంత్రి పలహో వర్గాల బిడ్డ అని చెప్పుకునే అర్హత నీకు లేదు ఎందుకంటే కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ లో పలహో వర్గాల రిజర్వేషన్ కార్పొరేషన్ సీట్ లో కంటెస్ట్ చేసి ఒక వేరే వ్యక్తి గెలిస్తే అక్కడ ఓడిపోయిన సాధవేణి శ్రీనివాస్ కలెక్టర్ గారికి ఆధారాలతో పిటిషన్ ఇస్తే అతను అనార్గుడుగా జిల్లా మెజిస్ట్రేట్ రిజెక్ట్ అయిన యొక్క సభ్యత్వాన్ని తొలగిస్తే సదర మంత్రి స్టే చేసి ఇప్పటి వరకు నడిపిస్తా అటువంటి మంత్రి ఇలా బలహీన వర్గాల న్యాయం గురించి దయాలు వేధాలు మాట్లాడతారు మీ టర్ముల ఏం చేసిన ఒక్కసారి చూపెట్టండి మేము బీసీల ఉద్యమకారుడిగా ఎప్పుడు కూడా బీసీల అంశాలకు సంబంధించి బరాబరం మాట్లాడతాం నేను కనీసంగా మీ పార్టీ మీ ప్రభుత్వం చేసిన ప్రభుత్వ సొమ్ముతో అధిక మీ సంత టీఆర్ఎస్ పార్టీకి చేయలే ప్రభుత్వ సొమ్ముతో నేను రోహిత్ గారు డిమాండ్ చేసినారు ఆ సకల జలలో సర్వే సభ ముందు ఉంచండి మీకు చాతనైతే ఆనాడు మీ ప్రభుత్వం అలా అధికారం ఉంటే అడిగితే మంత్రి ముందు అనుకున్న